స్వామి శరణం, స్వామి శరణమప్ప. మరి మనము శివదీక్షలో కానీ లేదా సివిల్గా ఉన్నప్పుడు కానీ స్వామివారి యొక్క అభిషేకం చేస్తుంటాము. అయితే అభిషేకం అంటే అర్థం ఏమిటి? ఆ అభిషేకం లోపల మనము పాలు, పెరుగు, మొదటగా నీళ్లు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పండ్లు, ఈ విధంగా రకరకాల రకరకాల వస్తువులు మనము అభిషేకం లోపల వాడుతుంటాము. అయితే అసలు అభిషేకానికి అర్థం ఏమిటి? ఏ పూజకు మరి అభిషేకం లోపల మనము పాలు ఎందుకోసం వాడతాము, పెరుగు ఎందుకోసం వాడతాము, నెయ్యి ఎందుకోసం వాడతాము? వీటిని పూజ లోపల మనం ఉపయోగించడం వల్ల మనకు అసలు ఏమి ఉపయోగం అనేది ముందుగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఒక పని చేస్తున్నప్పుడు దానివల్ల మనకు ఆ పని చేయడం వల్ల మనకు ఏ రకమైన ఉపయోగం ఏర్పడుతుంది, అదేవిధంగా దాన్ని పూజించడం వల్ల మనకు ఏమి ఫలితం వస్తుంది అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. ఏ పని చేసినా కూడా మనము ఆ పని వల్ల మనకు ఫలితం ఏముంది, ఆ పనిని చేయడం వల్ల మనకు ఏమి అనేది ముందుగా మనము తెలుసుకోవాలి. అయితే అభిషేకం అంటే మొట్టమొదటగా స్వామివారి పైన, మరి శివలింగం పైన, స్వామివారి పైన ద్రవాలు పోసి కేవలం శుద్ధి చేయడం కాదు. అభిషేకం అనేది మన హృదయం లోపల మలినాలను పోగొట్టేది. అటువంటి విశేషమైనది అభిషేకము. ముందుగా మనము స్వామివారిని గంగాజలంతోన పూజిస్తాము. మరి గంగాజలంతోన పూజించడం వల్ల శుద్ధి అవుతుంది. అదేవిధంగా క్షమకు ప్రతీక గంగాజలం అనేది. కాబట్టి ఈ గంగాజలం ద్వారా స్వామివారిని పూజించి మన పాపాలన్నీ కూడా తొలగించు స్వామి అని చెప్పి స్వామివారిని గంగాజలంతోన పూజించుకుంటాము. అదేవిధంగా పాలతో పూజిస్తాము. ఎందుకంటే పాలు మనలోని పవిత్రతను సూచిస్తాయి. కాబట్టి ఇది శివుని యొక్క ప్రేమకు ప్రతీక. అదేవిధంగా నెక్స్ట్ పాలు అయిపోయిన తర్వాత పెరుగుతో స్వామివారిని పూజిస్తాము. పెరుగు అనేది చాలా చల్లగా ఉంటుంది. కాబట్టి వేడి అనేది పెరుగు మన శరీరం లోపల వేడిని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా పెరుగు శివుడి యొక్క శాంతి స్వరూపానికి ప్రతీక. పెరుగు వల్ల చల్లదనాన్ని సూచిస్తుంది. వేడి తక్కువ ఉంటుంది. కాబట్టి శివుడు అభయప్రదుడు, అనగా భక్తుల జీవితం లోపల కష్టాలను, దుఃఖాలను ఆయన పెరుగుతో పూజించడం వల్ల మన కష్టాలను, అదేవిధంగా మన దుఃఖాలను తగ్గిస్తాడు. అంతేకాకుండా అభిషేకం లోపల పెరుగును ఉపయోగించడం వల్ల భక్తుల యొక్క హృదయాల లోపల ఆందోళనను, అదేవిధంగా ఆందోళనను, అహంకారాన్ని మరియు అనారోగ్యాలను కూడా పెరుగుతో పూజించడం వల్ల మనకు తొలగిపోతాయి. అదేవిధంగా పెరుగు తర్వాత నెయ్యి. నెయ్యి అనేది చాలా శుద్ధమైనది మరియు పవిత్రమైనది కూడా. మనము కేవలం పూజలలోనే కాదు, హోమాల లోపల దేవతలకు హవిస్సు ఇచ్చేటప్పుడు కూడా మనము నెయ్యిని ఉపయోగిస్తాము. కాబట్టి నెయ్యికి పూజ లోపల చాలా ప్రత్యేకంగా ఉంటుంది, ప్రత్యేకమైన స్థానం ఉంది నెయ్యికి. ఈ నెయ్యిని అభిషేకాల లోపల, హోమాల లోపల అభిషేకాల లోపల, హోమాల లోపల ఉపయోగిస్తాము. అదేవిధంగా నెయ్యి అర్పణ చేయడం ద్వారా శివుని యొక్క కరుణను, ఆయన యొక్క అనుగ్రహాన్ని మనము పొందడం లాంటిది. ఈ నెయ్యితోనే పూజిస్తే ఆయన యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా నెయ్యి శరీరానికి, మనస్సుకు మరియు ఆత్మకు కూడా ఆహ్లాదాన్ని ఇస్తుంది. అటువంటి ప్రత్యేకమైనది నెయ్యి. నెయ్యి తర్వాత తేనె. తేనె వల్ల, తేనె అనేది మాధుర్యానికి సంకేతము, చాలా తీయగా ఉంటుంది. ఇది శివుని యొక్క కరుణకు ప్రతీకము. కాబట్టి తేనె ఏ విధంగా తీయగా ఉంటుందో మనం శివుణ్ణి పూజించడం వల్ల మన జీవితం కూడా ఆ విధంగా తీయదనాన్ని పొందుతాము. కాబట్టి తేనె ద్వారా పూజించడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనము తేనెతో పూజించడం ద్వారా పొందుతాము. అదేవిధంగా చక్కెర, పాలు, పెరుగు, నెయ్యి, తేనె తర్వాత స్థానము చక్కెర, పంచదార. చక్కెర మనం చేసే అభిషేకం లోపల తీయదనాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. సంతోషాలను సూచించే పవిత్రమైన పదార్థము చక్కెర. చక్కెరతో శివుణ్ణి పూజించడం వల్ల మాధుర్యము, మన జీవితాలను కూడా ఆయన అనుగ్రహాన్ని పొంది తీయగా మాధుర్యంగా మన జీవితాలు మారిపోతాయి. కాబట్టి ఈ విధంగా మనము ఏ పదార్థంతో శివుణ్ణి పూజిస్తే ఎటువంటి ఫలితం వస్తుందనేది తెలుసుకొని స్వామివారిని పూజించడం వల్ల మనకు ఇంకా పూజ లోపల అవగాహన అనేది ఏర్పడుతుంది. మరి ఇంకేమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.